హౌస్మేట్స్ అందరి కోసం నిఖిల్ కాఫీ చేస్తూ ఉంటాడు. అంతలో కిరాక్ సీత వచ్చి షుగర్ కావాలా, ఇంకేమైనా తేవాలా అంటూ నిఖిల్తో ఎంతో ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. అదంతా పక్కనే కూర్చొని డైనింగ్ ఏరియాలో వింటున్న మణికంఠ కాళ్ళు విరగ్గొడతా, దీనికన్నా కొంచెం ఎక్కువ మాట్లాడావంటే మాటలు అదుపులో పెట్టుకొని ఇక్కడికి రా అంటూ డిమాండ్ చేస్తూ ఉంటాడు. నువ్వు కొంచెం నోరు మూస్తావా అంటూ కిరాక్ సీత అయితే మణికంఠకి వార్నింగ్ ఇస్తుంది. నువ్వు నా మాట వినాల్సిందే, నీకన్నా పెద్దవాడిని నేను అంటూ మణికంఠ చాలా వింత వింతగా మాట్లాడతాడు. నిఖిల్ కూడా చూస్తూ అలా ఉంటాడు. అయితే మణికంఠకి సడన్గా ఏమైంది అంటూ అందరం అనుకుంటే అయితే ఇది బిగ్ బాస్ ఇచ్చిన ఒక విలేజ్ టాస్క్ అనే చెప్పుకోవచ్చు. ఇంకా మణికంఠ మాత్రం ఆ విలేజ్ టాస్క్ నుండి బయటికి రాలేదు. హౌస్మేట్స్ అంతా వచ్చి వాళ్ళ పనులు చూసుకుంటున్నారు. విష్ణుప్రియ మాత్రం స్విమ్మింగ్ పూల్లో దూకి టాస్క్లో ఆడడం వల్ల బాగా అలసిపోయి ఉండి ఇక తవాల్తో అయితే అలా కూర్చొని ఒక మూల ఉంటుంది. ఇక హౌస్మేట్స్ అందరి కోసం కూల్ కాఫీని చేస్తే యశ్విని కోసం మాత్రం షుగర్లెస్ కాఫీని ఎంతో స్పెషల్గా చేసి నిఖిల్ అయితే ఇస్తూ ఉంటాడు. మరి నాకు అంటూ కిరాక్ సీత కూడా అడుగుతూ కనిపిస్తూ ఉంటుంది. ఒకవైపు చూస్తుంటే నిఖిల్ ఒకవైపు సీతని, మరొక వైపు యశ్వినితో మంచి ఫ్రెండ్షిప్ని కొనసాగిస్తున్నాడని చెప్పుకోవాలి.